ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం, శుభ మంగళవారం. మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఇవాళ ఓ చక్కటి మంచి విషయాన్ని చెప్పుకుందాం. సృష్టికర్త చేత సృష్టించబడిన ఈ చరాచర సృష్టిలో ప్రతీదీ అపురూపమే అనే విషయాన్ని గురించి ఓ చక్కటి చిన్న కథను చెప్పుకుందాం. ఈ విషయంలోకి వచ్చేస్తే, ఒకానొక గ్రామంలో ఒక స్వర్ణకారుడు ఉన్నాడు. అతను అత్యంత నైపుణ్యతతో బంగారు ఆభరణాలను తయారు చేసేవాడు. అతడు తన పనిలో ప్రదర్శిస్తున్న కౌశల్యం కారణంగా అతని ద్వారా తయారైన ఆభరణాలు చాలా సుందరంగా ఆకర్షణీయంగా ఉండేవి. అంచేత ఆ ఊరి చుట్టుపక్కల వాళ్ళంతా అతని వద్దనే తమ పిల్లల పెళ్లిళ్లకు ఆభరణాలను తయారు చేయించుకునేవారు. కాగా అతను ఒకనాడు మరింత దీక్షాదక్షుడై పట్టుదలగా మిక్కిలి శ్రద్ధతోటి ఒక బంగారు ముక్కు పుడకను అత్యంత రమణీయంగా తయారు చేశాడు. అతనికున్న ప్రజ్ఞాపాటవాలను అన్నింటినీ ఉపయోగించి నిష్టగా దానిని చేయడంతో అది అత్యంత అపురూప వస్తువుగా తయారైంది. అటువంటి డిజైన్లో ముక్కు పుడకను అక్కడి వారెవ్వరూ కూడా అంతకు ముందు ఎప్పుడు చూసి ఎరగరు. అంచేత ఆ నోట ఈ నోట ఆ వార్త పలు గ్రామాలకు పాకింది. అందుచేత ఆ ముక్కు పుడక గొప్పతనం ఏంటో కనులారా చూసి తెలుసుకునేందుకు ఆ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి జనాలు తండోపతండాలుగా ఈ స్వర్ణకారుడి వద్దకు రాసాగారు. అలా ఆ స్వర్ణకారుడి వల్ల ఆ ఊరి ఖ్యాతి బాగా పెరిగింది. అతని ప్రతిభకు తగ్గ సత్కారం అతనికి చెయ్యాలని ఆ గ్రామ పెద్దలు నిర్ణయించారు. ఒక చక్కని రథాన్ని తయారు చేసి అతనిని దానిపై ఊరంతా కూడా ఊరేగించడానికి ఆహ్వానిస్తారు. అప్పుడు ఆ స్వర్ణకారుడు, కేవలం నేను చేసిన చిన్న ముక్కు పుడకకే మీరు నన్ను ఇంతలా అభిమానిస్తున్నారు కదా, మరి ప్రాణ సంచారానికి అనువుగా ముక్కును తయారు చేసిన భగవంతుడికి ఎలా కృతజ్ఞతలు తెలపాలి? ఆయన చేసిన దాని ముందు నేను చేసినది ఏ పాటి? అసలు ముక్కు అనునది లేకుంటే ముక్కు పుడకకు ఏం విలువ ఉంటుంది అని అతను అడిగిన ప్రశ్నలలోని అంతరార్థాన్ని గ్రహించి అందరూ కూడా భగవంతుడిని కృతజ్ఞతలు తెలుపుతూ సృష్టికర్త వైభవాన్ని వేనోళ్ల కీర్తిస్తూ శ్రద్ధాభక్తులతో మెలగసాగారు. అంచేత సృష్టికర్త చేత సృష్టింపబడిన ఈ చరాచర సృష్టిలో ప్రతీదీ అపురూపమే. ఆయన కౌశలాన్ని, విభూతిని గుర్తేస్తూ అహం లేకుండా ఉండడమే మన కర్తవ్యం.